భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ మంగోల్ గ్రామ ప్రజలను ఎల్లవేళలా సుభిక్షంగా ఉండేలా దీవెనలు అందిస్తున్న ఉమామహేశ్వర సహిత హనుమాన్ ఆలయంలో తొమ్మిదో వార్షికోత్సవ వేడుకలు అంబరానంటాయి. మంగోల్ గ్రామం మల్లన్న సాగర్ ముంపులో పోతుందన్న విషయం తెలిసి గ్రామ ప్రజలు ఏకతాటిగా వేడుకోవడంతో హనుమాన్ కృపతో గ్రామానికి ముంపు తప్పిందనే నమ్మకంతో ప్రతి ఏటా వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు సర్పంచ్ పుల్లోజీ కిరణ్ కుమార్ చారి తెలిపారు. సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండలం మంగోల్ గ్రామంలోని ఉమామహేశ్వర సహిత హనుమాన్ దేవాలయ తొమ్మిదో వార్షికోత్సవ వేడుకలు సర్పంచ్ ఆధ్వర్యంలో కనుల పండుగగా కొనసాగాయి. ఆలయ అర్చకులు పవన్ కుమార్ ఆధ్వర్యంలో వేద పండితులచే హోమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. హోమం నిర్వహణలో సర్పంచ్ కిరణ్ కుమార్ చారి, మాజీ సర్పంచ్ నాల కృష్ణమూర్తి కుటుంబ సభ్యులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గ్రామ పెద్దలు, ప్రజల సహకారంతో ప్రతి సంవత్సరం ఆలయంలో వార్షికోత్సవం నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఉమామహేశ్వర సహిత హనుమాన్ కృపతో గ్రామంలో పాడి పంటలు, పశు సంపద ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉండేలా దీవించమని స్వామిని కోరుకున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం జరిగే వార్షికోత్సవాలలో అన్నదానం నిర్వహిస్తున్న ఎస్ఎస్ఆర్ కంపెనీ ఎండీ శ్రీధర్ కుటుంబ సభ్యులకు సర్పంచ్ గ్రామస్తుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఎల్లు లావణ్య శ్రీనివాస్ రెడ్డి, గ్రామ ప్రజలు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
మాది మల మల్లన్న సాగర్ ముప్ప గ్రామంలో మా మంగోలు గ్రామం ఉందని తెలిసిన తర్వాత ఇక్కడ హనుమాన్ దేవాలయాన్ని ప్రతిష్ఠించిన వెంబడే మా మంగోలు గ్రామం ముప్పు గ్రామం నుంచి వచ్చి పోలేదు. ఈ మంగోలు గ్రామం ఎల్లవేళలా ఇదే విధంగా ఉంటూ మంగోలు గ్రామంలో అభివృద్ధికి కానీ ఎలాంటి తోడ్పాటు కానీ అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి పబ్లిక్ ప్రజలందరూ ఉండాలి. ఎప్పుడైనా కూడా వార్షికోత్సవాన్ని మేము మంచిగా జరుపుకుంటూ అన్నదాన కార్యక్రమం నిర్వహించుకుంటూ మంగోలు గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ మా అతీత సమేతంగా వచ్చి ఇక్కడ మంచి ఆరతులతో పాటు హనుమాన్కి ఆరతి దీపం చూపించుకుంటూ ఆడంబరంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మాకు మా మా మంగోలు కొలు ఎలవెల్పు కొలుపు దేవుని లెక్కలు. ఎందుకంటే ముప్పు గ్రామంలో మా మంగోలు గ్రామం పోలే కనుక మాకు చాలా సంతోషంతో గుడి నిర్మించుకున్న తర్వాత మా మా గ్రామం పోలేదు. అదేవిధంగా అందరూ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యంతో హనుమాన్ కృప వల్ల అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి కూడా, ప్రతిష్ఠ చేసే సమయంలో కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహం మాకు కలిగింది. ఎలాగంటే రెండు వేల పదిహేనులో ఈ యొక్క గుడి నిర్మాణ సమయంలో మల్లన్న సాగరు ఆ ఈ యొక్క గ్రామం కూడా వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో అందరూ కూడా గ్రామస్తులు చాలా భయపడినారు. మరి ఆంజనేయ స్వామి, ఉమామహేశ్వర స్వామి ప్రతిష్ఠ చేసే సమయంలో అలాంటి విషయం వచ్చినటువంటి సమయంలో చాలా భయభ్రాంతులైనారు. మరి ఆ స్వామి ప్రతిష్ఠ చేసేటటువంటి సమయమున మనకు మల్లన్న సాగర్ యొక్క గ్రామం వెళ్ళిపోలేదు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత ఆ స్వామి యొక్క అనుగ్రహము, పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము గ్రామ భక్తులకు మరి ప్రజలందరికీ మంచి సహాయ సహకారాలు అప్పటి నుంచి మంచిగా నమ్మకం అనిపించింది. కాబట్టి రెండు వేల పదిహేనులో ఇప్పటి వరకు ఈ సంవత్సరం వరకు కూడా తొమ్మిది సంవత్సరాలు వార్షికోత్సవం రోజు కూడా ధూప దీప నైవేద్యములు స్వామివారికి యథాశక్తిగా మేము గ్రామ సహాయ సహకారం చేత మరి గ్రామాన్ని రక్షించే విధంగా, మరి గ్రామస్తులను కూడా రక్షించే విధంగా స్వామివారు ఎల్ల వేళలా కూడా ఇలాంటి వార్షికోత్సవాలు అన్ని వేళలా కూడా అందరికీ కూడా ఆయుష్యము, ఆరోగ్యము, ఐశ్వర్యం మంచిగా కలిగించాలని ఉద్దేశంతో ఈ యొక్క తొమ్మిదవ వార్షికోత్సవంలో పాల్గొన్నటువంటి గ్రామ భక్తులకు, ప్రజలకు, మరి అందరికీ కూడా శుభం జరగాలి.